హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఫ్యామిలీ అయితే ఉబ్బలమడుగుకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. చూడండి అందరూ. వచ్చి మన కెమెరామెన్ అన్నమాట, ఆడొచ్చి మన డైరెక్టర్, వచ్చి హేమ, అక్కడ ఆటో డ్రైవర్ అన్నమాట.
ఆడొచ్చేది మా అత్త, మాడు కూర్చొని ఉండేది.
చూడండి లొకేషన్ ఎట్టుంది ఇక్కడ ఫ్రెండ్స్. ఇక్కడికైతే సాంగ్ తీయడానికి అయితే వచ్చాము, వెళ్తా ఉన్నారు. దా? ఇక్కడ బిట్టు తీయాలా?
చూడు, మా మాయ ఎలా టిక్ టాక్ పెడుతున్నానో వేస్తున్నాడో అని చెప్పు. తోలయ్య ఇంత బలం ఉంటుంది మీద ఆయన ఆడేదానికి.
దా? టోపులు నా కాడ.
దిగేసేసాడు.
నీ కాడ నుంచి వెళ్ళరా పదరా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే అంగిటికి అయితే వెళ్తున్నాం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఉబ్బలమడుగుకి అయితే వచ్చాము, సాంగ్ తీయడానికి అయితే వచ్చాము. సాంగ్ అయితే సగం తీసాం అనమాట, ఇంకా సగం పూర్తిగా తీయాలి. చూడండి.
గట్టిగా చెప్పాలి నోరు.
హాయ్ ఫ్రెండ్స్, షూటింగ్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి. షూటింగ్కి వెళ్తాం అన్నమాట. చూడండి ఇక్కడ నీళ్ళైతే ఉన్నాయి.
హాయ్.
మీరు చూడండి.
చూడండి ఇట్ట.
చూడండి ఫ్రెండ్స్, వాటర్స్ ఎలా ఉన్నాయి, తేటగా ఉన్నాయి వాటర్స్.
మన హేమ గారు డ్యాన్స్ అయితే బాగా వేస్తారు.
రాజా, బాగా తీసుకోండి. భద్రమ్మా.
వాళ్ళిద్దరు డ్యాన్స్ వేయాలంట ఫ్రెండ్స్, చూడండి.
కింద పుసుకండి. దాని కింద.
ఇప్పుడైతే అంగిటి పోయేసి వస్తా ఉన్నారు కెమెరామ్యాన్. ఇట్లా మన హేమ అయితే వస్తా ఉన్నారు చూడండి. దా.
ఆ పార్క్లో అన్న చూడు పండ్లు.
తీయచ్చు, పదరండి. ఇప్పుడైతే డ్రెస్సింగ్ అయితే మారుస్తున్నారు అనమాట చూడండి. షూటింగ్కి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్, బట్టలు అయితే మార్చడానికి పోతున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే కొడుకు హేమ గారు ఎలాగున్నారు చూడండి.
చూడండి, షూటింగ్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్, ఉబ్బల మడుగుకి అయితే వచ్చినాం చూడండి.
ఇక్కడ వచ్చి మా పిన్ని. మీరు కూడా ఫ్యామిలీతో రండి, జాలీగా ఉంటుంది.
షూటింగ్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. Hi hi.
గత్తుమని అంటున్నాడు. గత్తు వస్తుంది ఏమో తెలియదు, పాస్ పోసేనాడు ప్యాంట్లో అంట. గత్తు వస్తున్న వస్తున్నది అని చెప్తున్నాడు.
ఆడొచ్చేది బాలు వాళ్ళ డాడీ ఆడొచ్చేది లగ్గిస్తా వచ్చేది రెడీ ఎత్తుకుని వస్తున్నాడు మా కాడికి. హేమకి పాట వినబట్టలేదంట డ్యాన్స్ చేసేదానికి, సౌండ్ ఎక్కి పెట్టమంటుంది బాక్స్లో. డ్యాన్స్ అయితే నేర్చుకుంటున్నాడు బాలు.
ఫ్రెండ్స్ షూటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మునగడానికి అయితే వెళ్తున్నాం, స్నానం చేయడానికి అయితే వెళ్తున్నాం. మన కెమెరామెన్ అయితే డ్యాన్స్ చేస్తా ఉన్నాడు చూడండి.
హాయ్.
మన మునతా ఉన్నారు చూడండి.
ఆడొచ్చి
చూసారా, కోతి అయితే వస్తుంది మన కెమెరామెన్ కాడికి. చూసారా ఫ్రెండ్స్, కోతి అయితే మనకు ముత్తెల మన కెమెరా వచ్చింది, భయపడిపోయి వచ్చేసాడు అనమాట. నేను కూడా అయితే వెళ్తున్నాను మునగడానికి.
పొయ్యి మునిగి పొయ్య
చూడండి ఫ్రెండ్స్, మునగతా ఉన్నారు వాళ్ళు.
చూడు ఎలా మునుగుతున్నారు, తేటగా ఉన్నాయి నీళ్ళు చూడండి. హేమ గారు చూడు ఈత కొడుతున్నారు, ఈత నేర్చుకుంటుంది. ఇక్కడ వచ్చి మన అత్తమ్మ. మా పిన్ని చూడు ఎలాగ మునుగుతుంది.
జిల్లిమనెత్తున నీళ్ళు అన్నమాట.
రే, బెడ్స్ వచ్చాను
జిల్లిమనెత్తున నీళ్ళు.
తేటగా ఉన్నాయి నీళ్ళు చూడండి. మనిషి కూడా కనబడతాడు మునిగితే ఈ వాటర్లో.
మీరు కూడా ఇక్కడ రావాలంటే రావచ్చు మునిగేదానికి.
మీరు ఫ్యామిలీతో వస్తే మీరు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారు. మన హేమా గారు ఈతైతే నేర్చుకుంటుంది చూడండి. వీళ్ళకి ఈత రాదు, వీళ్ళు మునగలేరు.
ఇదా గట్టి కదా, ఇది గట్టి, ఇదా లోతు కదా, మునగచ్చు.
ఎంత కప్పలాగా చాలా.
అది కోతి.
మాట్లాడు, మాట్లాడు.
ఏమన్నా?
హాయ్ ఫ్రెండ్స్, బాగుంది.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా ఎంజాయ్ చేస్తున్నాము చూడండి, సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఇలాగ ఉడుకుతుంది.
నువ్వే ఏదో ఒకటి మాట్లాడచ్చు కదా.
ఇప్పుడైతే నేను బ్రిడ్జి మీద నుంచి దూకుతాను చూడండి.
దూకినామంటే
కాళ్ళు ఇరిగిపోతాయి. వచ్చేసి బ్రిడ్జి మీదకి.
కోతి అయితే వస్తా ఉన్నాయి.
హేమ బ్రిడ్జి మీద దూకుతుందంట, చూద్దాం ఒకసారి. దూకుతాం బా, బ్రిడ్జి నుంచి దూకుతాం బా.
చాలా ఆపేస్తుందా?
దూకలేం కదా.
ఓకే ఫ్రెండ్స్, ఇంటికైతే వెళ్తాను అనమాట. Bye bye bye.
Shooting అయితే 4 గంటలకి పూర్తి చేస్తాం ఫ్రెండ్స్. మేము 8 గంటలకు వచ్చి. ఓకే బాయ్, వెళ్ళిపోతున్నాం ఇంటికి.